Welcome to SANYADHA TV. Kapra mandal Jawahar Nagar municipal కార్పొరేషన్లో ప్రజలను అయోమయం చేస్తూ పేద ప్రజలు విక్రయించిన 80 గజాల స్థలాలు ఫ్లాట్లు కట్టుకుంటే కుల్లగొడుతున్నారు. వారికి న్యాయం జరిగేది ఎలా? హైడ్రా పేరుతో పేద ప్రజలు నివసిస్తున్న వద్దకు వచ్చి ఎఫ్టీఎల్ ల్యాండ్ అంటూ భయభ్రాంతులకు గురి చేయడం న్యాయమేనా? ప్రజాస్వామ్యంలో మాకు జీవించే హక్కు లేదా? ఏళ్ల తరబడి నివసిస్తున్న మాకు రక్షణ లేదా అంటూ ప్రజలు వాపోతున్నారు. ముందుగానే ప్రభుత్వ భూమి అక్రమ భూదందా చేస్తున్న అక్రమ లేఅవుట్ల ద్వారా అమ్ముతున్న వారిని రెవెన్యూ అధికారులు అరికట్టి ఉంటే ఇలాంటి అన్యాయం జరిగేది కాదు కదా. తప్పు ఎవరిది? గౌరవ రెవెన్యూ అధికారులు ఇక నుండి ఎలాంటి అక్రమ ప్రభుత్వ భూమి వెంచర్లు జరగకుండా అరికట్టి వారిపై కఠిన చర్యలు తీసుకుంటే అమాయక పేద ప్రజలు మోసపోకుండా ఉంటారని ప్రజా సంఘాలు, నాయకులు, ప్రజలు కోరుతున్నారు.
హలో, నమస్తే అందరికీ, SANYADHA TV NEWSకి స్వాగతం. కాప్రా మండలంలోని జవహర్ నగర్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆర్ఐ శ్రీ లక్ష్మి గారు ఉన్నప్పుడు ప్రభుత్వ కట్టడాలు ఏవైతే అక్రమ కట్టడాలు అయితే ఉన్నాయో వాటిపై చర్యలు తీసుకోవడం జరిగింది. అంతేకాకుండా అక్రమ కట్టడాలు చేసిన వారిపై కొరడా చూపడం కూడా జరిగింది. ఇప్పుడున్న పరిస్థితుల్లో హైడ్రా ఎఫ్టీఎల్ ల్యాండ్లను సర్వే చేసి పేద ప్రజలను భయభ్రాంతులు చేస్తున్నారు. ఎఫ్టీఎల్ అక్రమ కట్టడాలను చేసింది ఎవరు? అట్టి వారిపై గౌరవ కలెక్టర్ గారు, గౌరవ తహసీల్దార్ గారు మరియు రెవెన్యూ అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోబోతున్నారు? గతంలో జవహర్ నగర్ ప్రాంతంలో గౌరవ కలెక్టర్ గారు మరియు మాజీ మంత్రివర్యులు చామకూర మల్లారెడ్డి గారు స్థాపించిన నాన్ వెజ్ మార్కెట్ ఎక్కడ? చెన్నాపురం సమీపంలో క్రీడా ప్రాంగణం పరిస్థితి ఏంటి? తోటలో శంకుస్థాపన చేసిన శిలా పథకాలు పేపర్ల వరకే పరిమితమా? దాని గురించి ఇప్పుడున్న ప్రజాపాలన ప్రభుత్వ వైఖరి ఏంటి? ప్రజాప్రతినిధులు అక్రమ కట్టడాల గురించి పేద ప్రజలకు ఎలాంటి వివరణ ఇస్తారు? అక్రమ వెంచర్లను తెల్ల పేపర్పై లేఅవుట్గా చేసి పేద ప్రజలకు అమ్ముతున్నారు. పేద ప్రజలు ఇల్లు కట్టుకుంటే రెవెన్యూ అధికారులు వచ్చి కూల్చివేయడం జరుగుతుంది. ఇప్పుడు అటువంటి పేద ప్రజలకు న్యాయం ఎలా జరుగుతుంది?
అక్రమంగా ప్రభుత్వ భూములను పేద ప్రజలకు అమ్మి దాని ద్వారా వచ్చిన డబ్బులను రిజిస్ట్రేషన్ ల్యాండ్లు కొని విలాసవంతమైన జీవితం గడుపుతున్నారు. అక్రమ లేఅవుట్ల ద్వారా కొన్న పేద ప్రజల పరిస్థితి ఏంటి అని ప్రజలు వాపోతున్నారు. గౌరవ కలెక్టర్ మరియు తహసీల్దార్, రెవెన్యూ అధికారులకు మా SANYADHA TV news channel ద్వారా తెలియజేయనిదేమనగా, ప్రభుత్వ భూములని తెలియక కొన్న పేద ప్రజలకు న్యాయం చేకూరాలని మా ఛానల్ ద్వారా కోరుకుంటున్నాం.